హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మంచి చేపలతో మీ ముందుకు వచ్చాను. కానీ ఇలా వంట చేయకండి, ఎందుకంటే పులుపు కారాన్ని మనం ఇష్టపడతాం కాబట్టి. సో ఇదైతే మనకు సెట్ అవ్వదనేసి అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి ఆవాల మసాలా అయితే పెట్టానండి. ఇది ఒడిశాలో చాలా ఫేమస్ అనమాట. వాళ్ళు చిన్న చేపలకి ఇలానే ఆవాల మసాలా అయితే పెడతారనమాట. సో మనకు అది సెట్ అవ్వదు, కానీ నేను అక్కడ ఉన్నాను కాబట్టి ఇరుగు పొరుగు ఇచ్చిన కర్రీలని తిని నాకు అలవాటు అయ్యి నేను ఈరోజు ఇలా వండాను అనమాట. సో నాకు నచ్చింది, కానీ మీరు నచ్చదు, ఎందుకంటే మనకి పులుపు కారం లేనిదే మనం తినము. అప్పటికే దీంట్లో నేనైతే పులుపు వేసాను, కానీ వాళ్ళైతే పులుపు అనేది యాడ్ చేయరండి, ఓన్లీ టమాటాలను మాత్రమే యాడ్ చేస్తారు. ఫైనల్గా వీడియో లోపలికి వెళ్ళిపోతున్నాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసరికి తెల్లుల్లిపాయలు, ఆవాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, అలాగే చక్కగా నీటిలో ఒక 10-20 నిమిషాలు నానబెట్టేశాను. ఇలా నానినప్పుడు ఏంటంటే ఈ తెల్లుల్లిపాయలు చక్కగా తొక్క అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, కొంచెం ఆవాలు కొంచెం జీలకర్ర అనమాట. చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో చక్కగా పేస్ట్ అనేది చేసేయాలి. ఇప్పుడు నేను వండిన చేపలకి చక్కగా పుల్ల బెల్లం పెడితే ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో తినరండి. నాకు చిన్నప్పటి నుండి పులుపు బెల్లం చాలా ఇష్టము, పుల్ల బెల్లం చారు. కానీ మా వారికి మాత్రం కారమే ఇష్టం అనమాట. సో ఒకరు అలా ఉంటే ఒకరు ఇలా ఉంటారు అంటారు కదా, అదనమాట పరిస్థితి. ఇంకా నా ఒక్క దానికోసం నేను టేస్ట్ని చూసుకొని వండుకొని తినాలంటే అవ్వదు కదా, అందుకోసం. ఇక్కడ చూసారు కదా, ఒక 2-3 టమాటాలను వేసేసి చక్కగా గ్రైండర్ అయితే చేసేసాను. కానీ ఓన్లీ వాళ్ళు ఈ మసాలాతోనే వండేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను కాస్త పులుపు వేసాను అనమాట. ఆ పులుపు వేయడం వల్ల కాస్త దెబ్బ కొట్టేసింది అక్కడ. ఎప్పుడు మంచి కూరల్ని చూపిస్తే ఎలా చెప్పండి, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చూపించాలన్నమాట. సో తీసిన వీడియోని వేస్ట్ చేయకుండా ఇంకా అప్లోడ్ చేస్తున్నాను. కర్రీ అంత బ్యాడ్ ఏం కాదండి, బాగుంది, బాగలేదని సేమ్ లేదు. కాకపోతే మనకేంటంటే పులుపు బెల్లం లేదా ధనియాల మసాలాతో మనం చేపల్ని చేసుకుంటాం కదా, ఇక్కడ సపరేట్గా ఆవాల మసాలా స్మెల్ అనేది వస్తుంది అనమాట. మన ఆంధ్ర స్పెషల్ లాగా ఉండదు. ఇది వచ్చేసరికి ఆవాల స్మెల్ ఎక్కువగా ఉంటుంది. అండ్ నేను వచ్చేసరికి రిఫైండ్ ఆయిల్ వేసాను, కానీ వాళ్ళు మాత్రం ఆవాల నూనెతోటే వండుతారండోయ్. ఇక్కడ చూస్తున్న ప్రకారంగా వేస్తున్న ప్రకారంగా ఇవన్నీ కూడా క్లారిటీగా కరెక్ట్గానే వేస్తున్నాను, వాళ్ళు వేసినట్టేనే. కాకపోతే ఏంటంటే ఈ చేపల్ని ఆయిల్లో వాళ్ళు ఫ్రై చేసి వేస్తారండి ఈ గ్రేవీలో. నేను మాత్రం పచ్చివే వేసేసాను. ఎందుకు అనుకుంటున్నారా, మా ఇంటి గల వాళ్ళకి ఈ స్మెల్ అనేది పడదు. నేనేమో దొంగతనంగా చేపల్ని తెచ్చి పులుసు తీసి చక్కగా ఇలా కడిగి దొంగతనంగానే వంట చేస్తున్నాను. మా ఇంటి గల వాళ్ళకి తెలిసిందంటే ఇల్లు ఖాళీ చేయండి అని అంటారనమాట. అమ్మ బాబో, ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయంటే నేను ఎక్కడ ఇల్లులు ఎతుకుతానండో, అస్సలు ఇల్లులు అనేదే ఖాళీ లేదు, చచ్చినట్టుగా ఇక్కడ ఉండవలసిందే. అందుకోసమే ఇక్కడ నేను పచ్చి చేపలని వేసేసానమాట. అప్పటికి చిన్న డౌట్ వచ్చేసింది. సో అడిగితేమో ఇంకా చికెన్ వండాను అన్నట్టుగా చెప్పేశాను అనమాట. చికెన్ వండితే ఏమనరండి, కానీ చేపలు వండితే అసలు ఉంటుంది వాళ్ళకి మాకు.
ఎనీ టైం చూస్తూనే ఉంటారు, వీళ్ళు చేపలు తెచ్చుకున్నారేమో తింటున్నారేమో అనేసి అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి పాపం స్మెల్ పడదు.
వీళ్ళైతే వెజిటేరియన్. ఇది ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీకైతే బోర్ కొట్టేస్తుంది, విడిచిపెట్టేయండి దీని గురించి.
ఇప్పుడైతే ఫైనల్గా చెప్పేస్తున్నాను చూడండి ఒడిశాలో ఎలా వండుకుంటారు అనేది. చక్కగా పచ్చి చేపల్ని క్లీన్ చేసి పసుపు ఉప్పు వేసేసి చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తారు. అలాగే ఇప్పుడు నేను చేసిన మసాలా ఉంది చూడండి, ఆవాలు, జీలకర్ర, తెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసి అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేయాలి. కాస్త కడాయిలో ఆయిల్ వేసేసి చక్కగా ఆ పేస్ట్ని ఫ్రై చేసిన తర్వాత ఈ చేపల్ని వేసి తగినంత వాటర్ని వేసి ఉడికించి దించేస్తారండి. టేస్ట్ మాత్రం అదుర్స్ అండి. కాకపోతే ఏంటంటే ఎవరు వంట వాళ్ళకి ఇష్టం కదా, ఎవరి పిల్లలు వాళ్ళకి ఇష్టం కదా, అలాగే ఎవరు ఊరు వాళ్ళకి ఇష్టం కదా, అలా అన్నమాట. నేను చేసిన కర్రీ నాకైతే నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి my dear friends. Bye bye.